హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ కొత్త హౌసెస్ చూడడానికి వచ్చేసాము మా వారు నేను. అంటే మేము ఇల్లు కడుతూ ఉన్నాం అని చెప్పాను కదా. మనం ఇల్లు కట్టేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మనం వేరే వాళ్ళు ఎలా చేశారు, మనం ఎలా చేస్తున్నాం, కొన్ని కొన్ని ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. నాకు తెలిసిన వాళ్ళల్లో మా వీధి పక్కన అనమాట 50 lakhs పెట్టి ఇష్టంతో కట్టుకున్నారు ఇల్లు. అయినా కూడా వాళ్ళు ఆ ఇంట్లోకి పోకుండానే ఇల్లు అమ్మేశారు. అంటే కొన్ని కొన్ని ఆటుపోట్ల వల్ల అమ్మేస్తూ ఉంటారు, చాలామంది చూశాను నేను. అందుకని మనం హౌస్ కట్టేప్పుడు ఒకటికి 10 సార్లు ఎట్లా చేయాలి ఏంటి ప్రతిదీ మనకంటే ఒక అబ్జర్వేషన్ ఉంటుంది. ఆ అబ్జర్వేషన్లో ముందుకు వెళ్తే ఎలా ఉంటుంది, వెనక్కి వెళ్తే ఎలా ఉంటుంది, ప్రతిదీ చూసుకోవాలనేసి నాకు థాట్ అనమాట. ఏదైనా కూడా ఏదైనా పనైనా ఏదైనా కొత్త వర్క్ ఏదైనా చేస్తూ ఉన్నా కూడా నేను ప్రతిదీ అట్లాగే అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. మనకి మంచే కాదు చెడు కూడా ఆలోచించాలి. ముందు చెడుని చూసి తర్వాత మంచిని చూస్తే చాలా బాగుంటుంది. అందుకని ఎప్పుడైనా మా వారు అదే అంటుంటారు, తర్వాత ఫస్ట్ మంచి చూడు తర్వాత చెడు. అలా కాదండి, ఎప్పుడైనా సరే మనకి మంచి తర్వాత చెడు ఉంటుంది, చెడు తర్వాత మంచి ఉంటుంది. అది దేవుని నిర్ణయం. మనం మటుకు వెనక మనం పడిపోతే మనం ఏం చేయాలి, మనం నిలదొక్కుకోవాలంటే ఏం చేయాలి, ప్రతిదీ ప్రతి ఒక్కరికి అబ్జర్వేషన్గా ఉండాలి. చూడండి, ఈ హౌస్ చాలా పొడవుగా వచ్చింది. అంటే స్క్వేర్ బిట్ కాదు, నాలుగు పక్షాలుగా అట్లా ఉంటుంది కదా, అలా కాదు కాబట్టి బెడ్రూమ్ అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, కిచెన్లో పూజ రూము అట్లా వచ్చిందనమాట. ఇక్కడ చేసిన పొరపాటు ఏంటంటే పూజ రూమ్ ఇట్లా వస్తే బాగుంటుంది కానీ ఇట్లా మూసేసినట్లు నాకు నచ్చలేదు. ఇక్కడ ఇవన్నీ కూడా మా బిల్డర్ కట్టారు, అయినా కూడా వాళ్ళు అలానే కావాలనేసి వాళ్ళు కట్టించుకుంటున్నారు. ఎవరి డ్రీమ్ వాళ్ళది కదా, మనకి వాళ్ళకి నచ్చినట్టు మనకు ఉండకూడదు, మనకు నచ్చినట్టు వేరే వాళ్ళకు ఉండదు. హౌస్లో ప్రతి ఒక్కటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఏదో ఒకటి అంటూ ఉంటారు. మనకి నచ్చినట్టు మనం పోవాలి కానీ ఎదుటి వాళ్ళు ఎవరైనా ఏదైనా చెప్పారంటే అవన్నీ కూడా మనం తీసుకున్నామంటే మనకి చాలా ఆటుపోట్లు వస్తాయి. మనం మన మైండ్లో ఒక డ్రీమ్ ఒకటి అనుకుంటా ఉన్నప్పుడు ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వాలంటే మన థాట్లోనే మనం ఉండాలి. వాళ్ళు ఇలా చెప్పారు, వాళ్ళు అలా చెప్పారు అని మనం ముందుకు వెళ్ళామంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఒకే పడవ మీద ఉంటే బాగుంటుంది. మనం రెండు పడవల మీద అడుగు పెట్టేసామంటే అసలు మనకి ఆటుపోట్లు తప్పకుండా వస్తాయి. అందుకని ఎవరైనా సరే మన నిర్ణయం, మన ఇంట్లో వాళ్ళ నిర్ణయం తీసుకోవాలి కానీ వాళ్ళు ఇలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు, వీళ్ళని అబ్జర్వ్ చేయాలి అనేసి అస్సలు ఉండకూడదు. చూడండి, ఇలా హౌస్కి ఈ తలుపు డోరు పక్కన డిజైన్ కానీ చాలా బాగా నచ్చింది నాకు.
చెప్పాను కదా, ఒక్కోటి ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క వాళ్ళ బ్రెయిన్లో ఎలా ఉంటుందంటే వాళ్ళ డ్రీమ్ హౌస్ కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క హౌస్కి ఒక్కో మోడల్ పెట్టుకున్నారు. చాలా అంటే చాలా నచ్చింది ఈ హౌస్ అంటే నాకు. చూడండి ఎంత బాగుందోను. ముందు వైపు డిజైన్ కానీ ఆ తలుపు కానీ లోపల ఉందండి, ఇంద భవనంలా ఉంది. అక్కడ వాళ్ళు ఇంట్లోకి చేరిపోయారు. మనం చూపించడం కరెక్ట్ కాదు కదా, అందుకని ఈ ఇంకో హౌస్కి వచ్చేసాము. ఈ హౌస్లో ఇంకా ముందు రోజు తర్వాత రోజు గృహప్రవేశం చేస్తున్నారు. ఈ హౌస్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. చూడండి కలర్ కానీ వాళ్ళు ఏరుకోరి ఇట్లా చేపించుకున్నారు, బాగుంది. అందుకనే ప్రతిదీ ఇప్పుడు ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే మనం తిరగకుండా చేయకుండా మనం వెంటనే దిగేసామంటే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని హోటల్ పనులు అయిపోయిన తర్వాత సాయంత్రం ప్రతిరోజు మా వారికి నాకు ఇదే డ్యూటీ అనమాట. ఎట్లా ఉంటుంది ఏంటి అనేసి ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. వంట రూమ్ కూడా చాలా బాగుంది. డోర్స్ కానీ అవన్నీ కూడా చాలా బాగా పెట్టుకున్నారు. ఇంకా వాళ్ళు ఏంటంటే హౌస్లోకి అంటే కొంచెం లైట్ కలర్స్ లాగా ఉన్నాయి కదా, వాళ్ళు ఏం బిల్డర్ ఏం చెప్పారంటే ఇప్పుడు వాళ్ళు పెయింట్ అసలు వేయించుకోవట్లేదు, ఒక లేయర్ వేసాం. తర్వాత ఏంటంటే ఇంట్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా కొంచెం అది ఇదిగా పూస్తూ ఉంటారు కదా, అందుకని హౌస్ కట్టేసిన తర్వాత మళ్ళీ హౌస్లోకి గృహప్రవేశం అయిన తర్వాత మళ్ళీ వేస్తాము అని చెప్పారు. చూడండి ఈ హౌస్కి చాలా అంటే చాలా బాగా వచ్చింది. ముందు సైడ్ అయితే వినాయకుడు చాలా బాగుందండి, సూర్యుడు లాగా వచ్చి చాలా నచ్చేసింది. అసలు ఈ హౌస్ ఇలా ఉందంటే ఇంకో హౌస్ ఇంకేరలా ఉంది. అసలు కొత్త కొత్త మోడల్లో చాలా బాగుంది. ఇందాక చూసాం కదా ఆ డోరు, ఆ డోర్కి దానికి మోడల్ బాగుంది, దీనికి మోడల్ ఇలా ఉంది. హౌస్ అయితే సూపర్గా ఉంది.